ఆదుకోవాలి రైతులను వెంటనే. ఆదుకోవాలి మిర్చి రైతులను వెంటనే. ఇవ్వాలి మిర్చి రైతుకు 26,000 రూపాయలు. ఇవ్వాలి మిర్చిలకు కింటకు 20,000 రూపాయలు. రైతులకు గిట్టుబాటు ధర వెంటనే. రైతులకు గిట్టుబాటు ధర వెంటనే. మిర్చి రైతులకు
ఆపేసినామో విన్నామో, ఇటువంటి కొనుగోళ్లను కేవలం వాళ్ళ వాళ్ళ వ్యక్తులకు కాకుండా ఒక అన్నదాతకి మెరుగయ్యే విధంగా కొనుగోలు ప్రక్రియను ఇమీడియట్గా చేయాలి అని చెప్పి కోరుతా ఉన్నా. ఈ పరిస్థితులు ఇంకా ఇంకా కొనసాగితే మాత్రం ఇక్కడ ఉన్న ప్రభుత్వానికి, ప్రభుత్వ రిప్రజెంటేటివ్స్కు నేను హెచ్చరిస్తా ఉన్నా, ఇంకా మద్దతు ధర కూడా పలకరించవలసిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. ఈ రైతులని కనీసం పైన వేసేటువంటి ప్లాస్టిక్ కవర్లు కూడా మీరు ఇవ్వలేకపోతే మళ్ళా చూస్తే మొవ్వలు ఇంకా ఎగురుతూ ఉంది. ఇంకా 2-3 రోజులు మళ్ళా పడితే ఇంకా ఇదే సమస్య ఎక్కువ.